రోజు సాయంకాలం చెప్పే విషయాలు మీకేవి కొత్తవిగా ఏమీ ఉండవు. మర్మాలు మర్మరాలు ఏమీ తీసుకొని రాలేదు నేను. మామూలుగా దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలను మీలో ఒకటిగా మీరు నేర్పితే నిలబడినటువంటి మీ ఏమంటారు మనస్ఫూర్తిగా ఉన్నది ఉన్నట్లుగా నేను మీ ముందు చెబుతున్నాను. ఏమనంటే, ఒక లెక్కల మాస్టరు పిలిచి రెండక్కం చెప్పమంటే రెండక్కం నేర్పిస్తే కుర్రాడు నేర్చుకున్న తర్వాత ఆ క్లాస్ అందు ముందు నిలబెట్టి రెండక్కం చెప్పరా అంటే వాడు రెండెక్కం చెప్తాడు. చెప్పినప్పుడు అందరూ చప్పట్లు కొడతారు, అభినందిస్తారు. అలాగే మీలో చాలామంది నాకంటే పెద్దవారు సంఘంలోనూ అలాగే పరిచర్యలోనూ మీకున్నంత ఎక్స్పీరియన్స్ నా వయసు ఉండదు. అయినప్పటికీ మీరు కూర్చుని అక్కడ ఉన్నారు అని అంటే నేను చెప్పేదంతా కరెక్ట్ అని, మీకేమీ రాదని, అలాంటి ఉద్దేశంతో నేను ఇక్కడ నిలబడి.